Hello everyone, welcome back to Life of Satya channel. ఈరోజు నేను ఈ వీడియోలో యాగంటి క్షేత్రం గురించి చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. గుడి చరిత్ర చూస్తే నిజానికి యాగంటి వైష్ణవ క్షేత్రంగా ఉండాల్సింది, కానీ యాగంటిగా మారింది. అగస్త్యుల వారు ఉత్తర భారతదేశం తిరిగి దక్షిణ భారతదేశంలో కూడా వైష్ణవ ఆలయాలు నిర్మించాలని, విష్ణు ఆరాధన చేయాలని తలచి విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని తయారు చేయించి యజ్ఞం చేస్తూ ఉండగా విష్ణుమూర్తి యొక్క విగ్రహం కుడి బ్రొటనవేలు సరిగ్గా రాలేదు. విగ్రహం సరిగ్గా లేకపోతే హిందూ సాంప్రదాయం ప్రకారం విగ్రహాన్ని పూజించరు కాబట్టి ప్రతిష్ఠ చేయలేదు. ఈ విధంగా ఎందుకు జరిగిందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో అగస్త్యుల వారు శివపార్వతుల కోసం తపస్సు చేయగా, తపస్సుకు మెచ్చిన శివపార్వతుల వారు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమంటే అప్పుడు అగస్త్యుడు వారు స్వామివారి ఆలయ నిర్మాణం అంతా పూర్తయింది, కానీ ప్రతిష్ఠ కాలంలో అంతరాయం ఏర్పడింది, కారణం ఏమిటి అని అడుగుగా ఇక్కడ స్వచ్ఛమైన గంగా నీరు ప్రవహిస్తూ ఉంది కాబట్టి ఇక్కడ వైష్ణవాలయం కాదు శివాలయానికి స్థానం ఉంది అని చెప్పడంతో అప్పుడు అగస్త్యుల వారు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా శివపార్వతులను దర్శనం ఇవ్వమని కోరగా అగస్త్యుల వారు తపస్సుకు మెచ్చి శివపార్వతులు స్వయంభువుగా ఇక్కడ వెలవడం జరిగింది. గుడి లోపలికి రాగానే అగస్త్య పుష్కరిణి ఉంటుంది. దీని చరిత్ర ప్రకారం అగస్త్య మహాముని స్నానం ఆచరించాడు కాబట్టి అగస్త్య పుష్కరిణి అని పేరు వచ్చింది. అలాగే ఈ నీటిలో ఔషధ గుణాలు కూడా ఉన్నాయని ప్రజల విశ్వాసం. ఇంకా ఆలయ నిర్మాణానికి వస్తే ఈ గుడిని పూర్వం చోళులు అసంపూర్తిగా గుడిని కట్టారు. ఆ తర్వాత విజయనగర రాజులు ఈ గుడిని పూర్తి చేశారు. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ గుడిలో ఉమా ప్లస్ మహేశ్వర్లు ఒకే లింగంలో దర్శనమిస్తారు. ఇది ఇక్కడ ఉమామహేశ్వర్లు ఎదురుగా నంది అంటే బసవన్న ఉంటాడు. ఉమామహేశ్వర్లు ఎదురుగా బసవన్న కూడా ఉంటాడు. ఉమామహేశ్వరులు దర్శనం అయిన తర్వాత పక్కనే ఉన్న అగస్త్య మహాముని తపస్సు చేసిన గుహ ఇంకా వెంకటేశ్వర స్వామి గుడిని కూడా దర్శించుకోవచ్చు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బసవన్న రోజు రోజుకి పెరుగుతూ ఉంటాడు. కలియుగాంతంలో బసవన్న లేచి రంకె వేస్తాడు, అప్పుడు కలియుగం అంతమవుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. అగస్త్య మహాముని తపస్సు చేసిన గుహలోని వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. పక్కనే బ్రహ్మంగారు తపస్సు చేసిన శంకర గుహ కూడా ఉంటుంది. క్షేత్రం బనగానపల్లి దగ్గరలో ఉంటుంది. ఈ క్షేత్రం కర్నూలు నుండి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే యాగంటి క్షేత్రంలో కాకి అనేదే కనిపించదు. దీనికి కారణం యాగంటికి వచ్చిన మహాముని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అనుకుని విగ్రహాన్ని మలుస్తూ ఉండగా చేతిని బొటనవేలుకి గాయమయ్యింది. దీనితో అగస్త్యుడు తన సంకల్పంలో లోపం ఉందేమోనని వెంకటేశ్వర స్వామి వారికి తపస్సు చేస్తూ ఉన్న సమయంలో కాకులు తపస్సుకి భంగం కలిగించడంతో అవి ఆ ప్రాంతంలో సంచరించకూడదు అని శపించారు. దానివలనే కాకులు కనిపించవని చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీలో ఎంతమంది ఈ గుడిని దర్శించుకున్నారో comment చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, నేను ద్వారకాతిరుమల క్షేత్రం గురించి కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాన్ని కూడా చూడండి. Thank you so much for watching.